నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. ఈ గుండెలోనా నీ ఊపిరుంటే, ఈ కళ్ళలోనా నీ కలలు ఉంటే, ఊహల రెక్కలపైన ఊరేగే దారులు ఒకటే, చూపులు ఎవ్వరివైనా చూపించే లోకం ఒకటే, నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా.
అది ఎస్పి గారి మ్యాజికల్ అండ్ మ్యూజికల్ వాయిస్. తనువులు వేరైనా మనసులు ఒకటే, భాష వేరైనా భావం ఒకటే, తలపులు వేరైనా వలపులు ఒకటే. అదే తన్వయత్వం, అది అందమైన తాదాత్మ్య స్థితి. మౌలికంగా మనం మూడు లోకాలతో సరిపెట్టుకుందాం. పుణ్యం ఫలిస్తే స్వర్గలోకం, పాపం శమిస్తే పాతాళలోకం. భవబంధాల విముక్తి కొరకు భూలోకంలో విహరిస్తాం, బ్రతుకు భారాన్ని మోస్తాం. సినిమా కవులు మానవ ప్రణయ విరాజిత ప్రేమైక జీవన సామ్రాజ్యాన్ని కీర్తించడానికి అనురాగలోకం అనే ఒక అపూర్వ సృష్టిని, కలల సౌధాన్ని నిర్మించారు, ప్రతిష్ఠించారు. ఆ లోకంలో మమతలు మధుర సుందర స్వప్నాలు, వాటి నుండి ప్రేమ సుధా మధురిమలు గుబాలిస్తాయి, అలౌకిక బంధాలు భాసిస్తాయి, వీడని అనుబంధాలు మమేకమవుతాయి. రాగాలు పల్లవించి జీవితాన్ని రాగరంజితం చేస్తాయి. ఆ విశ్వ జగత్తులో అనురాగాలు సరాగాలై జాబిలిని ముద్దాడుతాయి. అలౌకిక ప్రపంచంలో సుస్వర సుస్థిర శతకోటి వీణల రవం మనసులను మమేకం చేసి హృదయాలను పరవశింపజేస్తుంది. అలాంటి అభినవలోకం ఇదాలోకం చిత్రంలో ఒక మధురమైన పాటలో ఇమిడి ఉంది, ద్యోతకమైంది.
ఈ గీతాన్ని సుమధుర గాయని సుశీలమ్మతో కలిసి వి రామకృష్ణ గారు ఆలపించారు. అందరి మన్ననలు పొందిన ఏఎం రాజా, కేబీకే మోహన్ రాజు, పిబి శ్రీనివాసుల గొంతులు ప్రత్యేకంగా ఉంటాయని మనం చెప్పుకున్నాం, మనకు తెలుసు కూడా. రామకృష్ణ గారి కంఠస్వరం కోమలంగా ఉండి మధురంగా లాలిత్యంతో పలకరిస్తుంది. ప్రేమికుల హృదయాలను హత్తుకునేలా ఉంటుంది. చాలా అద్భుతమైన పాటలు రామకృష్ణ గారు పాడారు. ఆయన గళం నుండి వెలువడ్డాయి, మనం విని తరించాం. అందాల నటుడు శోభన్ బాబు, ఊర్వశి, శారద గారు సినారే గీతానికి నటించారు, అనకంటే జీవించారు.
ఆ నీ మనసు నా మనసు ఏకమై, నీ నీడ అనురాగలోకమై. నీ మనసు నా మనసు ఏకమై, నీ నీడ అనురాగలోకమై. ప్రతి జన్మలోనా జతగానే ఉందాములే. ఆ ఆ, నీ మనసు నా మనసు ఏకమై. చలిగాలి తొలి మబ్బు పులకించి కలిసే, మనసైన చిరుజల్లు మనపైన కురిసే. దూరాన గగనాల తీరాలు మెరిసే, మదిలోన శతకోటి ఉదయాలు విరిసే. ఆ పరువాల బంగారు కిరణాలలో, ఆ కిరణాల జలతారు కెరటాలలో నీవే నేనై ఉందాములే. ఆ ఓ ఆ, నీ మనసు నా మనసు ఏకమై.
ఆ ఏ నోములో నిన్ను నా చెంత నిలిపే, ఏ దైవమో నేడు నిన్ను నన్ను కలిపే. నీ పొందులో ప్రేమ నిధులెన్నో దొరికే, నీతోనే నా పంచ ప్రాణాలు పలికే. ఈ జగమెంత పగబూని ఎదిరించిన, విధియంత విషమించి వేధించిన, నీవే నేనై ఉందాములే. ఆ ఓ ఆ నీ మనసు నా మనసు ఏకమై, నీ నీడ అనురాగలోకమై, ప్రతి జన్మలోన జతగానే ఉందాములే. ఓహో నీ మనసు నా మనసు ఏకమై.
దాశరథి గారి కలం నుండి జాలువారిన అమోఘమైన అమరగీతం ఘంటసాల సుశీలలు ఆలాపించిన యుగలగీతం వాగ్దానం చిత్రంలో ఉంది. పాటలోని పల్లవి, అనుపల్లవి, చరణంలోని ప్రతి పదం ప్రాణాధికమైన ప్రేమను సూచిస్తుంది. చిరకాలం సాహితీ ప్రియుల గుండెల్లో గూడు కొట్టుకొని ఉండే ఈ గీతంలో ప్రాస అలంకారమై భావ సౌందర్యం అనురాగ ఆలంబనై విరాజిల్లింది. దాశరథి గారు వాడిన సరళ పదజాలం సమస్త జనులకు జీవజలంగా మారింది, ముఖ్యంగా ప్రేమికులకు. ఆ పాట ఒకసారి విందామా?
నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా.
నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఆ ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యమో, జాబిలి వెలిగేను మన కోసమే. ఆహా, ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యమో, జాబిలి వెలిగేను మన కోసమే. నెయ్యాలలో తలపుటుయ్యాలలో, నెయ్యాలలో తలపుటుయ్యాలలో అందుకొందాము అందని ఆకాశమే. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఆ చందమామలో ఆనంద సీమలో వెన్నెల స్నానాలు చేయుదమా. ఆ చందమామలో ఆనంద సీమలో వెన్నెల స్నానాలు చేయుదమా. మేఘాలలో వలపు రాగాలలో, మేఘాలలో వలపు రాగాలలో దూర దూరాల స్వర్గాల చేరుదమా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఈ పూలదారులు ఆ నీలి తారలు తీయని స్వప్నాల తేలించగా, ఈ పూలదారులు ఆ నీలి తారలు తీయని స్వప్నాల తేలించగా, అందాలను తీపి బంధాలను, అందాలను తీపి బంధాలను అల్లుకొందాముడెందాలు పాలించగా.
నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఆ ఆ ఆ నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా.
మృదు భావగీత సంగీత శ్రవణ సుందరమైన గొప్ప పాటలను మరికొన్ని గుర్తు చేసుకుందాం మనందరం కలిసి. నా తరువాతి వీడియోలో ఇలాంటి మెలోడీస్ను పాడడానికి ప్రయత్నిస్తాను. మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.